హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఫిష్ ఫ్రై అయితే చాలా విధాలుగా చేసుకుంటాం కదండి. అందులో the best fish ఫ్రైని మీకు ఈరోజైతే పరిచయం చేయబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఫిష్ ముక్కలు చూడండి, ఇలా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా సరి సమానంగా ఇలా కట్ చేయించుకోవాలండి. ఫిష్ ఫ్రైకి బాగుంటాయి, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్లోకి లెమన్ అండ్ సాల్ట్ వేసుకుని బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల దానిపై ఉన్న జిగురు, నీచు వాసన అవన్నీ పోతుందండి. ఫ్రెష్గా ఉంటాయి ఫిష్ పీసెస్. ఇప్పుడు ఫిష్ పీసెస్లోకి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ఆనియన్ చిన్న సైజ్, 2 పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొత్తిమీర, కరివేపాకు, చిన్న 1 ఇంచ్ అల్లం ముక్క, వెల్లుల్లి రెమ్మలు, ధనియాల పౌడర్, కారం, టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ రుచికి సరిపడినంత, మీ రుచికి సరిపడినంత కారం సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ చేసుకోవాలండి. వాటర్ తక్కువగా వేసుకుని పేస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ అయితే ఫిష్ పీసెస్ని పట్టుకుని ఉండదండి. అందువలన కొంచెం పేస్ట్ లాగే చేసుకోండి, మరీ పల్చగా అయితే చేసుకోవద్దు ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపించిన విధంగా మసాలాని ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఫిష్ పీసెస్కి బాగా కలిసే విధంగా కలపాలండి. అలా కలుపుకున్న తర్వాత నేనైతే శనగపిండి ఉందండి నా దగ్గర, శనగపిండి వేస్తున్నాను. శనగపిండి లేదు అంటే మీకు కార్న్ఫ్లోర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న ఈ ఫిష్ పీసెస్లోకి లెమన్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వీటిని ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టైం ఎక్కువ ఉంటే 4 or 5 hours అయినా మ్యాగ్నేట్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేసుకుందామండి. ఫ్రై అనగానే ఎక్కువ ఆయిల్ పట్టేస్తుందేమో నేను అస్సలు అనుకోవద్దండి. మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవడం వల్ల చాలా తక్కువ ఆయిల్లో ఎక్కువ పీసెస్ అయితే ఫ్రై చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. 4 or 5 tablespoons oil వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే అందులో వేసుకుని వేయించుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ బాగా వేయించుకోండి. మసాలా చూడండి, మనం గట్టిగా చేసుకోవడం వల్ల నూనెలో అయితే అస్సలు కలవట్లేదండి. ఫిష్ పీస్ని పట్టుకుని అలా మసాలా కూడా ఉంటుంది. దానివల్ల ఉప్పు కారం అవన్నీ కూడా ఫిష్ పీస్కి పట్టుకుని చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని.
మసాలా కనుక మనం పర్ఫెక్ట్గా రెడీ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రైని అయితే ఎంజాయ్ చేస్తామండి. లేదంటే ముక్కకి ఉప్పు కారాలు లేకుండా చప్పచప్పగా ఉంటుందండి. నేను చెప్పే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు టేస్ట్ అయితే చాలా నచ్చుతుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంట అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే లోపల మెత్తగా ఉండిపోతుందండి ఫ్రై అవ్వకుండా. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటుందండి టేస్ట్. మనకి లోపల వరకు కూడా బాగా వేగుతుంది, బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.